అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. Welcome back to one more cooking vlog. Cooking కాదు, సమ్మర్ స్పెషల్లో పెట్టుకునేవి వడియాలు అనమాట. వీటిని ఆవిరి వడియాలు అంటాము మేమైతే. ఇవి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవి ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తా. రాత్రంతా biyyam అయితే నానబెట్టుకోవాలి, బాగా నానాలి. వాటిని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇలా వాయిదాలు వాయిదాలుగా అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో గిర్మని ఒకసారి, బర్మని ఒకసారి, ఒక పదిసార్లు తిప్పుకుని పిండిని అయితే మెత్తగా చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుని ఈ పిండిలోకి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు అయితే తక్కువ వేసుకోండి, కారం లేని మిరపకాయలు అయితే ఎక్కువ వేసుకోండి. అవి కూడా మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసేసుకోవాలి పిండితో పాటు. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం సరిపడేంత salt ఇవన్నీ వేసుకుని రప్ప రప్ప మిక్స్ చేసేసుకోవడమే. బాగా మిక్స్ చేసుకుని పిండి ఒక గిన్నెలో కొంచెం ఒక గిన్నెలోకి తీసుకుని బాగా పలచగా ఉండాలన్నమాట. పలచగా ఉంటేనే మనకి పలచగా వడియాలు కూడా ఆరుతాయి, తొందరగా ఎండుతాయి, పైగా తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకుని నీళ్ళని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకుని జస్ట్ ఒక స్పూను పిండి మాత్రం వేసుకుని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ పొయ్యి మీద ఉంచుకుని తీసేసుకుని ఇలా చాకుతో కానీ పుల్లతో కానీ దేంతో దాంతో తీస్తే వచ్చేస్తుంది వడియం. దాన్ని తీసుకుని ఆరబెట్టుకోవాలి. అలానే మిగిలిన పిండి కూడా తీసుకుని ఒక మూడు ప్లేట్లు అయితే దీనికి సరిపోతాయి. ఒకటి పొయ్యి మీద పెట్టడానికి, ఒకటి తీయడానికి, మళ్ళీ వేయడానికి. అలా తీసినవన్నీ ఇలా చీర మీద ఆరబెట్టేసుకుని ఇంట్లో, ఆ తర్వాత ఎండలో తెచ్చుకుని ఎండపెట్టుకోవాలి. ఇప్పుడున్న ఎండలకైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే సరిపోతుంది. ఇవన్నీ ఇది అది ఫస్ట్ డే, ఇదేమో సెకండ్ డే. ఇంకొక ఇంకొక రెండు ఎండలు ఉంటే ఇంకా బాగా ఎండుతాయి. అవి తెచ్చేసుకుని నూనె కాగబెట్టేసుకుని అందులో వేయించుకుని తీసుకుంటే ఇలా క్రిస్పీ క్రిస్పీగా వడియం అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇవి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.